Praise God. Good morning everybody. ఉదయకాలమందు దేవుని యొక్క మాటలను వినుటకు మనకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానంలో ఆదికాండం గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మొదటి ఐదు వచనాలను ధ్యానం చేద్దాము. Let us pray and start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో మా ప్రియులతోనూ మాతోనూ మాట్లాడమని తండ్రి, మా హృదయములకు అవసరమైన వర్తమానమును మాకు మీరు ఈ ఉదయకాలమందు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృప చొప్పున మనందరం కూడా ఈ ఉదయకాలమందు సజీవులంగా ఉండి ఆయన మాటలను ధ్యానించుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకు మనందరం కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. REFORMATION సిరీస్లో మనం ఆదికాండం గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. నలభై నాలుగవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు చూద్దాం. యోసేపు ఆ మనుషుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రూకలు వారి గోనె మూతి మూతిలో పెట్టుమనియు, కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను. తెల్లవారినప్పుడు ఆ మనుష్యులు తమ గాడిదలతో కూడా పంపివేయబడిరి. వారు ఆ పట్టణంలో నుండి బయలుదేరి ఎంతో దూరం వెళ్ళక మునుపు యోసేపు తన గృహ నిర్వాహకుని చూచి, నీవు లేచి ఆ మనుష్యుల వెంబ వెంటబడి వెళ్ళి వారిని కలుసుకొని, మీరు మేలుకు కీడు చేయనేలా? దేవునితో నా ప్రభువు పానం సారీ దేనితో నా ప్రభువు పానం చేయునో, దేని వలన అతడు శకునములు చూచునో అది ఇదే కదా. మీరు దీన్ని చేయుట వలన కాని పని చేసితిరని వారితో చెప్పుమనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. గత అధ్యాయంలో నలభై రెండు నలభై మూడవ అధ్యాయంలో చివరి భాగంలో బెన్యామీనుకు అందరికంటే ఎక్కువ వంతులు ఇచ్చినట్లు, అనగా ఐదు వారందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది ఇచ్చారు ఇచ్చారు జోసెఫ్. ఎందుకంటే వీరిని పరీక్షించటానికి. నలభై రెండవ అధ్యాయంలో తమ మొదటి ప్రయాణంలో ఈజిప్ట్కి వారు వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా యోసేపు పట్ల వారు ప్రవర్తించిన తీరును బట్టి రిగ్రెట్ అయ్యారు అనేది మనం చూస్తాం. వారు రిగ్రెట్ అయినట్టుగా ట్వంటీ వన్ ట్వంటీ టూ వర్సెస్లో ఫస్ట్ టైం యోసేపు I mean యోసేపు దగ్గరకు ధాన్యం కోసం వచ్చినప్పుడు వారు మన సహోదరుని ఎడల మనం చేసిన అపరాధము నాకు శిక్ష పొందుతున్నాము అన్నారు కదా. ఇప్పుడు మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు, పొరపాటు కాదు పాపం చేసినప్పుడు ఆ పాపమును గురించి మనం ఏం చెయ్యాలి? చాలాసార్లు మనం అనుకుంటాం, if we regret, regretting అని అంటే it is like you are feeling sad about what you have done. మనం ఏం చేసామో దానిని గురించి విచారించడాన్ని regretting అంటాం. అయితే రిపెంటెన్స్ కావాలి. కంప్లీట్ రిపెంటెన్స్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అన్నమాట. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏం చేస్తుంది అని అంటే పా అదే పాపం మరలా మనం చేయకుండా ఉండునట్లు దానిని విడిచిపెట్టి దానిని ద్వేషించడం అనేది ట్రాన్స్ఫర్మేషన్. అది లేదంటే నిజమైన పశ్చాత్తాపం వచ్చిన తర్వాత జరిగే రూపాంతరం. They were not feeling, they were feeling sad, but they did not repent completely. సంపూర్తిగా వారు చేసిన పనిని వారు ఒప్పుకొని విడిచిపెట్టట్లేదు. ఇప్పుడు దేవుడు ఈ అధ్యాయంలో పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం అసలు నిజంగా వారిలో వచ్చిన మార్పు నిజమైన మార్పా లేదా అనే దానిని పరీక్షించుచూ ఉన్నాడు. అందుకే ఈ ఫార్టీ ఫోర్త్ చాప్టర్ చాలా ప్రాముఖ్యమైంది. క్రైస్తవ జీవితంలో పశ్చాత్తాపం అనేది చాలా ప్రాధాన్యమైన అంశం. రక్షింపబడిన వారు పాపముల నిమిత్తం పశ్చాత్తాప పడాల్సి ఉంటుందా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. అయితే ఒకసారి రక్షించబడిన తర్వాత ఓవర్ నైట్ మనందరం కూడా పర్ఫెక్షనిస్ట్స్ అయిపోం. అందుకని దేవుడు మనలను పరిపూర్ణతలోనికి నడిపించుటకు ప్రతిరోజు మనలో ఉన్న అపవిత్రతను కడిగివేసి పరిశుద్ధులనుగా చేయాలని ఆయన ఒక ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ని మన జీవితాల్లో జరిగిస్తూ ఉంటారు. దీనినే మనం శాంక్టిఫికేషన్ అంటాం. సో ఎప్పుడో రక్షణ పొందాం కదా, ఇంకా నేను పాపిని నేను పాపిని అని అంటారేంటి? మనం పాపులం కాదు పరిశుద్ధులం అని అనుకుంటూ ఉంటాము చాలామంది. అయితే of course we are made we are made holy, మనం పరిశుద్ధులుగా చేయబడ్డాం. అయినా కూడా మన మనలో పాపం ఉంటుంది కనుక ఆ పాపమును మనం ప్రతిదినము కడుక్కుంటూ ఆయనతో నడవాల్సి ఉంటుంది. సో ఈ పశ్చాత్తాపం అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రధానమైన అంశం. అందుకని మనం దీనిని నెగ్లెక్ట్ చేయకూడదు అనేది మనం అర్థం చేసుకోవాలి. లూకా సువార్త, let us look at Luke chapter twenty four, ఇరవై నాలుగవ అధ్యాయం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఆరు నుంచి నలభై ఏడు వరకు కనుక చూస్తే, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువు ప్రవక్తలు చెప్పిన మాటలను ఇక్కడ తన శిష్యులైన వారికి తెలియజేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు మూడో దినాన్న తిరిగి లేస్తారు. యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట, యేసుక్రీస్తు ప్రభువు పేరట మారు మనస్సును పాపక్షమాపణయు ప్రకటింప బడవ ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. సో మారు మనస్సు, పాపక్షమాపణ ఈ రెండింటిని కూడా ప్రకటించవలసి ఉంటుంది. అబ్రహామును దేవుడు పదిమార్లు పరీక్షించాడు.
చివరి టెస్ట్ ఎందుకు డిజైన్ చేశాడంటే, తన యొక్క విశ్వాసము విశ్వాసంలో అబ్రాహాము నిలుచుంటాడా లేదా అనే దానిని పరీక్షించడానికి తనకు ఒక్కగానొక్కడై ఉన్న కుమారుడైన ఇసాకును మొరియా పర్వతం మీదకి తీసుకొని వెళ్ళి అక్కడ దహన బలిగా అర్పించమని చెప్పాడు. అదేవిధంగా ఈ అధ్యాయంలో నలభై నాలుగవ అధ్యాయంలో మనం చదువుకుంటున్నటువంటి భాగంలో దేవుడు వీరిలో నిజమైనటువంటి పశ్చాత్తాపం వచ్చిందా లేదా అని వారికి ఒక రిపెంటెన్స్ టెస్ట్, ప్రాయశ్చిత్త పరీక్షను వారికి పెట్టాడు. In order to show or in order to know whether they have perfected in their repentance. So God's transformation, దేవుని యొక్క ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్లో దేవుడు ఈ విధంగా మనలను పరీక్షించే అవకాశం ఖచ్చితంగా ఉండి ఉండవచ్చు, ఉండొచ్చు కూడా మన జీవితాలలో కూడా. అందుకే దేవుని యొక్క కార్యక్రమంలో భాగంగా యూదాను దేవుడు one of the worst sinners of the ఫ్యామిలీని ఒక మంచి ఫ్యూచర్ లీడర్ ఆఫ్ ఇజ్రాయెల్గా మార్చాడు యూదాను. సో యోసేపు అన్న యోసేపును అమ్మటానికి అందరికీ కూడా ప్రపోజ్ చేసింది జూడానే. మనం ముప్పై ఏడవ అధ్యాయంలో చదువుకోవచ్చు ఈ విషయం. ముప్పై ఏడు ఇరవై ఏడులో జో జోసెఫ్ని గుంటలో నుంచి బయటకు తీసి ఇష్మాయేలీలకు అమ్మటానికి ప్రతిపాదన తీసుకొచ్చింది యూదా. షెకెములో అక్కడున్నటువంటి ఆ కుటుంబం అంతటిని అలాగే ఆ క్లాన్ అంతటిని దోచుకోవడానికి సిమియోనుతోనూ మిగిలిన అన్నదమ్ములతో కలిసి ఇనిషియేటివ్ తీసుకున్నది యూదా. అలాగే కనానీయుల కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకున్నాడు దేవుని యొక్క ఆజ్ఞకు వ్యతిరేకంగా. టెంపుల్ ప్రాస్టిట్యూషన్ని జరిగించాడు. తన పిల్లలను దేవుని మార్గంలో పెంచలేకపోయాడు. తామరును మోసం చేశాడు. ముప్పై ఎనిమిదిలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఒక వేషధారిలాగా మోరల్ మోరల్గా తాను ఒక గొప్పవాడన్నట్టుగా ప్రవర్తిస్తూ తన కోడలి విషయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి ఘోరమైన పాపం నుంచి దేవుడు ట్రాన్స్ఫార్మ్ చేస్తున్న విధానాన్ని మనం ఈ నలభై నాలుగవ అధ్యాయంలో చదువుకుంటాం. Now we have to, uh, we, we as we are meditating verses one to five, this is a test of sincerity అని మనం అనుకున్నాం కదా. మోడర్న్ డే చర్చ్లో పశ్చాత్తాపం గురించి, పాప క్షమాపణ గురించి అసలు ఎవరు కూడా మాట్లాడటం అనేది మనం చూడలేకపోతూ ఉన్నాం. ఎందుకనంటే మనం గనక పాపంను గురించి, పశ్చాత్తాపంను గురించి మాట్లాడితే ప్రజలకు అభ్యంతరకరంగా ఉంటుంది అని బోధకుల యొక్క ఉద్దేశంగా ఉంది. ఎందుకంటే మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న మనుషులను బట్టి బోధనాంశాలు మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే మీరు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి అని మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో జాన్ the Baptist ప్రకటించినట్లుగా ఎవరైనా ప్రకటించితే దానిని ఒప్పుకునేటువంటి వారు, అంగీకరించేవారు చాలామంది I mean they don't accept it. దానిని గురించి అభ్యంతరపడేటువంటి వారు అనేక మంది ఉంటారు. ఇంకా చాలా కఠినంగా ఏం మాట్లాడుతున్నాడంటే సర్ప సంతానమా అని అంటున్నాడు. మూడు ఏడులో, మత్తయి సువార్త మూడు ఏడులో, అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి సర్ప సంతానమా అని వారిని అడ్రస్ చేస్తున్నాడు. మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించుడి అని చెప్తూ ఉన్నాడు. ఇంకా పదవ వచనంలో, ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని అంటున్నాడు. పన్నెండవ వచనంలో, ఆయన చేట ఆయన చేతిలోనున్నది, ఆయన తన కళ్ళమును కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును అని చెప్తున్నాడు. ఇంత కఠినమైనటువంటి మాటలను సంఘంలో బోధిస్తే అభ్యంతర పడేవారే చాలా ఎక్కువ మంది. Majority of the people are offended by this kind of preaching అని ప్రీచర్స్ వారి యొక్క బోధలన్నీ కూడా మార్పు చేసేసుకొని సాఫ్ట్గా వారి యొక్క బోధలను తయారు చేసేసారు. యేసు ప్రభు కూడా నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇదే మత్తయి సువార్తలో యేసు ప్రభు ప్రకటిస్తున్నాడు, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. ఇటువంటి ప్రకటన, ఇటువంటి బోధ సంఘంలో ఎక్కడా కూడా ఈ రోజున కనిపించకపోవడానికి కారణం ఏంటంటే, సంఘమునకు కావలసిన వాక్యములు ఏమిటి అనేది బాగా అర్థం చేసుకున్నారు బోధకులు. మన బోధనాంశాల్లో, మన లిస్ట్ ఆఫ్ ప్రీచింగ్స్లో ఏమి ఉండాలని మనం అనుకుంటామంటే, ఆశీర్వాదం ఉండాలి, అభివృద్ధి ఉండాలి, సౌభాగ్యం, సంక్షేమం, క్షేమం, అభ్యుదయం, శ్రేయస్సు, తర్వాత సఫలత, ఇటువంటి మాటలన్నీ కూడా ఆల్ పాజిటివ్ థింగ్స్. అంతేగాని పాపం, పశ్చాత్తాపం, దేవుని యొక్క ఉగ్రత, నరకం ఇలాంటి మాటలను మాట్లాడితే ఎవ్వరు కూడా అంగీకరించలేనటువంటి పరిస్థితులలో ఇప్పుడున్నటువంటి సంఘం ఉంటుంది.
అందుకని పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యతను తెలియచేయటానికే దేవుడు ఇక్కడ ఒక టెస్ట్ని పెడుతూ ఉన్నాడు. సో ఐదు వంతులు బెంజమిన్కి ఇచ్చుట ద్వారా యోసేపు తన అన్నలను పరీక్షించాడని నలభై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మనం ధ్యానం చేసినప్పుడు అనుకున్నాం. Now this is the test for the brothers. యోసేపును తండ్రి ఫేవర్ చేస్తున్నాడన్న ఉద్దేశంతో యోసేపును వారు వారి మీద యోసేపు మీద పగపట్టి అతనిని ఇష్మాయేలీలకు అమ్మేసినట్లుగా ఇప్పుడు యోసేపు బెంజమిన్కి చూపించిన ఫేవర్ని బట్టి అన్నదమ్ములు ఎలాగా ఫీల్ అవుతారు, జెలస్గా ఫీల్ అవుతారా లేదా అనే దానిని పరీక్షించారు పరీక్షించాడు యోసేపు. నలభై నాలుగవ అధ్యాయంలోనికి వచ్చేసరికి కావాలని ఒక తన యొక్క వెండి గిన్నెను వారి I mean Benjamin యొక్క సంచిలో పెట్టమని ఆజ్ఞాపించాడు. ధాన్యపు రూకలు తర్వాత తన యొక్క వెండి గిన్నెను పెట్టాలని ఆజ్ఞాపించాడు. సో why this test అంటే this is to test the true repentance of these brothers. అందుకని we should not skip repentance. ఎందుకు యోసేపు ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అంటే దేవుని యొక్క పక్షంగా ఈ అన్నదమ్ముల అన్నదమ్ముల నిజమైన స్థితిని లేదంటే హృదయ స్థితిని పరీక్షించటానికి యోసేపు ప్రయత్నం చేస్తున్నాడు అని మనం ఒప్పుకోవాలి. పాపములను ఒప్పుకోండి, పశ్చాత్తాపపడండి అనే మాటలు అభ్యంతరకరంగా ఎప్పుడైతే మనకు అనిపిస్తాయో అప్పుడు మనం దేవుని యొక్క ఆ ప్రాసెస్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్కి అంగీకరించలేనట్లు. ఇవి మనల్ని అఫెండ్ చేస్తున్నాయి అంటే ఖచ్చితంగా మనం మనలను పరీక్షించుకోవాలి. There is something wrong in us, ఏదో జరగకూడనటువంటిది మన జీవితంలో జరుగుతుంది అని. సో ప్రకటించినప్పుడు, పశ్చాత్తాపమును ప్రకటించినప్పుడు పశ్చాత్తాపమును మనం అంగీకరించేటువంటి వారంగా ఉండాలి. అపొస్తలుల కార్యముల గ్రంథంలో పీటర్ రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో అక్కడ కూడుకొని ఉన్న వారందరినీ కూడా ఏమంటున్నాడో చూడండి. ముప్పై ఎనిమిదవ వచనంలో పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు అని అంటున్నాడు. అదేవిధంగా మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు, మీ కొరకు మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములను తుడిచివేయబడు నిమిత్తం మారు మనస్సు నొంది తిరుగుడి, మారు మనస్సు నొంది తిరుగుడి. ఎప్పుడైతే ఈ మాటలు చెప్తున్నారో అప్పుడు వారి హృదయములలో నొచ్చుకుంటున్నారు. సో దేవుని యొక్క వాక్యం ప్రకటించబడినప్పుడు, పాపక్షమాపణ పశ్చాత్తాపం గురించి ప్రకటించబడినప్పుడు మన హృదయములలో అది రూఢిగా నొచ్చుకునేదిగా ఉండాలి. It should prick our hearts. అలాగ కనుక కాకుండా మనలను, if it is soothing us, చక్కగా మంచిగా మనల్ని you are a great man, you are a blessed man, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నీవు దేవుని బిడ్డవు అని the feeling of goodness ఉంటుంది. అది చెప్పి చక్కగా సవ్వరు తీసి స్మూతిన్ చేసేసి చెప్పేటువంటి వాక్యం ఎప్పుడు కూడా మనలను అది సరిచేసేటువంటిదిగా ఉండనే ఉండదు. When you repent, God may test you if you have changed. నీవు అసలు నిజంగా మార్పు పొందావా లేదా అనే దానిని దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. అందుకని we have to give him the opportunity to test us if we have really changed. ఈ యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదవ వచనంలో చెప్తున్నాడు, ప్రతి ప్రవర్తనను సారీ ఒకని ప్రవర్తనను వాని క్రియల ఫలం చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను పరి హృదయములను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. దేవుడు మనల్ని మన ప్రవర్తనను మన ప్రవర్తనను బట్టి మన క్రియల ఫలం చొప్పున ప్రతీకారం చేయటానికి మనలను ఆయన మన హృదయములను పరిశోధిస్తాడు, అంతరింద్రియములను పరీక్షిస్తాడు. ఇంకా మనుషులు ఎవరు కూడా మన అంతరింద్రియాలని పరీక్షించగలిగిన శక్తి లేదు, హృదయములను పరిశోధించగలిగిన శక్తి అంతకంటే లేదు. దేవుడు మాత్రమే ఈ కార్యాన్ని చేయగలడు. అందుకే ఈ అన్నదమ్ములను పరీక్షించటానికి, వారి యొక్క క్రియల ఫలం చొప్పున ప్రతీకారం చేయటానికి దేవుడు వారి యొక్క హృదయమును పరీక్ష చేస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. అందుకే వారి యొక్క గోనె మూతిలో వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టాలి అని తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపించాడు. వారు అదే విధంగా చేశారు. We must be able to invite God to test our repentance. దేవుణ్ణి మనం మన మన పశ్చాత్తాపం నిజమైందా కాదా అనే దానిని పరీక్షించమని ఆయనను ఆహ్వానించాల్సి ఉంటుంది. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో డేవిడ్ అదే చెప్తూ ఉంటాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనంలో, దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము అని దేవుని అడుగుతూ ఉన్నాడు. నన్ను పరిశోధించు, నన్ను పరీక్షించు అని అంటూ ఉన్నాడు. ఇరవై ఆరో కీర్తన రెండవ వచనం కూడా, ఇరవై ఆరు రెండు కూడా ఏం చెప్తుందో చూద్దాం. Let us see twenty six two of Psalm. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము అని అంటున్నాడు. నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. అవును, దేవుడు మనలను పరిశోధిస్తేనే మనలో ఉన్నటువంటిదంతా కూడా బయటకు వస్తుంది. లేదు అంటే మనం అనుకుంటాం మనలో పాపమేమీ లేదు అని అనుకుంటాం. అపోస్తలుడు జాన్ చెప్పినట్టు మనలో పాపం లేదని మనం అనుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాము. అరవై ఆరవ కీర్తన పదవ వచనంలో, దేవా నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. అంటే if at all God tests us, then ఏమవుతుంది? వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. There should be refinement. నిన్న ఎలా ఉన్నామో ఈరోజు అలాగా ఉండటానికి వీల్లేదు. దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి. అందుకే దేవుడు మనలను టెస్ట్ చేస్తాడు. ఆయన he he will refine us, he will refine us అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి. ఆయనకు మనం we must give him due due time or due what you can say opportunity for God to cleanse us and make us pure. పరిశుద్ధులను చేయటానికి మనం ఆయనకు ఖచ్చితంగా అవకాశం ఉండాలి. అప్పుడు దేవుడు అంటాడు యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదిలో, నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని, నా నిమిత్తం నా నిమిత్తమే అలాగు చేసేదను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. That is what the Lord wants to tell about you and me. మనలను గురించి కూడా ఆయన ఇదే చెప్పాలని అనుకుంటున్నాడు. When we are tested, we must consider it as joy అని మనకు భక్తుడైన యాకోబు చెప్తూ ఉన్నాడు. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగు రెండు మూడు వచనాల్లో, నా సహోదరులరా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. This is what Jacob also advises us. అందుకని సో అందుకని మనం ఇక్కడ వీరి యొక్క జీవితంలో జరుగుతున్న ఈ రిఫైన్మెంట్ ప్రాసెస్ని, శాంక్టిఫికేషన్ ప్రాసెస్ని ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు అని ప్రశ్నించకూడదు. మన జీవితంలో కూడా దేవుడు మనం ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంచామా లేదా అనే దానిని పరిశీలించి మన హృదయమును తెలుసుకున్నట్లుగా తెలుసుకొనున్నట్లుగా ఆయనకు మనం ఆపర్చునిటీ ఇచ్చేవారంగా ఉండాలి. అందుకే యోసేపు తన గృహ నిర్వాహకునికి ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చాడు. తెల్లవారినప్పుడు మూడవ వచనం, ఆ మనుష్యులు తమ గాడిదలతో కూడా పంపివేయబడిరి. వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. వారు ఆ పట్టణంలో నుండి బయలుదేరి ఎంతో దూరం వెళ్ళక మునుపు యోసేపు తన గృహ నిర్వాహకుని చూచి, నీవు లేచి ఆ మనుష్యుల వెంటబడి వెళ్ళి వారిని కనుగొని, మీరు మేలుకు కీడు చేయనేలా? నేను మేలు చేస్తే మీతో కూడా కలిసి భోజనం చేశాను కదా, నేను నా సొంత వారిగా నేను పరిగణిస్తే మీరు కీడెందుకు చేశారు? దేనితో నా ప్రభువు పానం చేయునో, దేని వలన అతడు శకునములు చూచునో అది ఇదే కదా, మీరు దీన్ని చేయుట వలన కాని పని చేసితిరని వారితో చెప్పుమనెను. ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాడు. శకునములను గురించి ఎందుకు ఇక్కడ మెన్షన్ చేశారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. అయితే వీరిని టెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారు చూడండి, ఎనిమిదవ వచనంలో చివరి భాగంలో, నీ ప్రభువు ఇంటిలో నుండి మేము వెండినైనను బంగారమునైనను ఎట్లు దొంగిలింతుము దొంగిలిదుము? నీ దాసులలో ఎవరి ఎవరి యొద్ద అది దొరుకునో వాడు చచ్చునుగాక, మరియు మేము మా ప్రభువునకు దాసులముగా నుందుమని అతనితో అనిరి. అంటే వీరిలో ఖచ్చితంగా రిపెంటెన్స్ జరుగుతోంది, ఆ కార్యం జరుగుతోంది అనటానికి మనకు ఇదే మంచి ఉదాహరణగా కనిపిస్తుంది. Now they were ready to go back and become slaves to him if they if they if they took away the silver bowl of of Joseph. కాబట్టి ఇప్పుడు we we can understand that repentance, the work of repentance is going on in Joseph's brothers.
అందుకని దేవుడు మనలను రిఫైన్ చేస్తున్నప్పుడు, Lord refine me, please refine me అని we must consider it all all joy, greater joy కింద మనం దీనిని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. So let us pray and continue this in the next episode. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలమందు పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యతను మాకు మారు మాకు బోధించినందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. అనేకమైన సార్లు మేము మేము చేసిన పనులను బట్టి విచారించుతాం కానీ, రిగ్రెట్ చేస్తున్నాం కానీ, ఆ రిగ్రెటే రిపెంటెన్స్ అని మేము భ్రమపడుతున్నాము ప్రభువా. నిజమైన పశ్చాత్తాపం వచ్చిందా లేదా అన్న దానిని తెలుసుకొనుటకు ఏ విధంగా జోసెఫ్ యొక్క బ్రదర్స్కి మీరు టెస్ట్ పెట్టారో, అలాగే మా హృదయములను కూడా పరిశీలించి, మా అంతరింద్రియములను పరీక్షించి, మాకు మీరు అనేకమైన టెస్ట్స్ని పెట్టడానికి మిమ్మల్ని ఆహ్వానించే వారంగా ఉండునట్లు సహాయం చేయండి. ఇదంతా కూడా మా యొక్క రిఫైన్మెంట్కి దారితీస్తుందని మేము నమ్ముటకు, ఆ విధంగా మీరు మా జీవితములను సరిచేయుటకు మీకు ఆపర్చునిటీ ఇచ్చే వారంగా ఉండునట్లు మా ప్రియులకు మాకు సహాయము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.